హాయ్ అండి, బ్రాసో శారీ అయితే అమ్మ తీసుకొని చాలా అయిపోయిందండి. చాలా అంటే చాలా నెలలు గడిచిపోయింది. అయితే ఇక స్టైలర్స్ సంగతి తెలిసిందే కదా, మనకు స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే టైం ఏ ఉండదు. గిరాకీ బట్టలు అయితే కుడతాము. శారీ అయితే పాపం అమ్మ ఇంటి దగ్గర అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకుంది. కానీ నేనైతే కుట్టుకోవడం కుదరలేదు. అయితే ఇది కొంచెం ఇప్పుడు ఓల్డ్ మోడల్ అయిపోయింది కదండి, చాలా అయిపోయింది, వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది. ఇంక ఇప్పుడు నేను దీనికి కొంచెం లుక్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా అయితే నా దగ్గర ఉన్న ఈ లేస్ని ఇలా అయితే దీనికి వేసేద్దాం అనుకుంటున్నానండి. కొంచెము మనకి బ్రాసోలో వచ్చేసి లేస్ ఏం రాలేదు కదా ఇప్పుడు శారీస్, ఇవి ట్రెండీగా ఉంటుంది అని నా ఐడియా. ఎలా ఉందో చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఫైనల్ లుక్ ఎలా ఉందో మీరే చెప్పండి. ఇలా అయితే బ్లౌజ్కి మనం శారీకి అటాచ్ చేసేసుకుంటే కొంచెము లుక్ అయితే చేంజ్ అవుతుందని నా ప్లాన్ అనమాట. ఇలా మొత్తం శారీకి కొంగు దగ్గర మనకి పైన వస్తుంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేశాను వేయడము. ఇది పైన మనకి పళ్ళు దగ్గర అనమాట. ఇలా స్టార్ట్ చేసి లాస్ట్ వరకు వేసేస్తాను. ఇది నైన్ మీటర్స్ బెండ్ అనమాట. ఫైనల్గా లుక్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పళ్ళు ఉంటుంది కదా, దీన్ని ఏం చేయాలంటే మనం ఇలా లోపటి సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు లోపలికి ఇలా లోపటి సైడ్కి ఫోల్డింగ్ చేసి ఈ కార్నర్ దగ్గర ఇలా ఆపి ఇలా అయితే తీసుకోవాలి. ఈ ఇది ఇటు సైడ్కి ఉండాలన్నమాట. ఇలా శారీస్కి వేసినప్పుడు మనకి ఇంకా డైరెక్ట్ శారీకే వచ్చేసినట్టు ఉంటుంది. ఇంకా మనం అంచు కుట్టాం కదా, అటు సైడ్కి వెళ్ళకుండా ఇలా ఇలా వేయడం మూలంగా ఇటు సైడ్ నుంచి చూస్తే మనకి ఇలా లోపలికి వెళ్ళిపోతుంది కదా. సేమ్ రెడీమేడ్ అంటే డైరెక్ట్ శారీకి వస్తే ఎలా ఉంటుంది లేస్ అలా ఉంటుంది అనమాట. ఇలాగే ఇంకా లోపలి సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ పళ్ళు మొత్తం కుట్టేసుకుందాం. కస్టమర్ శారీ తెచ్చి అర్జెంట్ కుట్టమంటే నైట్లో కూర్చొనైనా కుట్టేస్తాం, కానీ టైలర్స్కి మాత్రం మన బట్టలు మనం కుట్టుకోవాలంటే అస్సలు అవ్వదండి. శారీ అసలు ఎన్నాళ్ళైంది ఇదే కాదు చాలా ఉన్నాయి. ఎప్పుడైనా అర్జెంట్ ఉండి కుట్టుకోవాలి తప్పదు అంటే తప్ప అస్సలు కుట్టాలనిపించదు. నాకే కాదు, ఇలా చాలామంది టైలర్స్ ఇంతే చేస్తారు. సరే మనవే కదా ఎంతసేపు కుట్టుకుంటాంలే అనిపిస్తుంది. కస్టమర్ అనేసరికి ఎంత టైం లేకపోయినా కూడా కుట్టేస్తాం మనము. అది ఇంకా టైలర్స్ అందరికీ అదే పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ ఇలాగా ఈ కార్నర్లో మళ్ళీ ఇటు నుంచి ఇంక లాస్ట్ వరకు వేసుకుంటూ వెళ్ళిపోదాం అన్నమాట.
ఏం లేదు, మనం మనం ఏదన్నా ఇలా కొత్తగా క్రియేట్ చేసుకుంటామంటే నాకు చాలా ఇష్టం. ఈ మోడల్ అనేది ఇప్పుడు వెళ్ళిపోయింది కదా, ట్రెండింగ్లో లేదు. ఇలా మనం ఏదన్నా క్రియేట్ చేయడం మూలంగా కొంచెం ట్రెండీ లుక్ వస్తుంది. ఇది మన షాప్లో అప్పుడు అమ్మిన లేసులు అనమాట. నాకు ఒక ఐడియా వచ్చింది. అప్పుడు మీకు ఒక షార్ట్ కూడా పెట్టాను, చాలా అయింది. అప్పటి నుంచి చేద్దామంటే కూడా ఈ శారీని కుదరలేదు. అప్పుడు కూడా పెడితే ఏ కొత్తగా ఏదో చేయాలనుకుంటున్నానంటే ఏం చేస్తారో పెట్టండి అక్క అన్నారు. ఏం లేదండి, మనము లేస్ వేయాలి అనుకున్నప్పుడు దానికి సెట్ అవ్వేలాగా వేస్తే సరిపోతుంది. నేనైతే నా దగ్గర ఉన్నది సెట్ అవుతుందని స్టార్ట్ చేశాను. ఎలా అనిపించింది, బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి నాకు. లాస్ట్కి వచ్చేసింది కదా, లాస్ట్ కొంచెం ఇలా ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇక్కడి నుంచే రిటర్న్ ఇంకొకటి ఇటు సైడ్ కుట్టేసామంటే కంప్లీట్ అయిపోతుంది మన శారీకి లేస్ వేసే ప్రాసెస్ అయితే. ఇలా వేసుకుంటూ వచ్చేయడం. లేస్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ఏదైనా ఇలా మనం ఓన్గా క్రియేట్ చేసుకుంటే ఇందులో ఏంటి అంటే ఇప్పుడు ఈ లేస్ కూడా మన దగ్గర ఉన్నది, వేస్ట్ కాకుండా ఉంటుంది, న్యూ లుక్ కూడా వస్తుంది అనేసి నేనైతే ఇలా వేశాను. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే దానికి తగ్గట్టే బ్లౌజ్ని కూడా స్టిచ్ చేశాను అనమాట. మనం శారీని న్యూ లుక్ తెచ్చినప్పుడు బ్లౌజ్ని కూడా తేవాలి కదా. బ్లౌజ్కి చిన్న పఫ్ అనేది ఇలా పెట్టి ప్రిన్స్ కట్టు, క్రాస్ బెల్ట్తో పైపింగు, బ్యాక్ హుక్స్ అయితే ఇచ్చానండి. ఇంక ఈ శారీ బ్లౌజు స్టిచ్ కట్టుకున్నాక కూడా మీకు పిక్ పెడతాను, అదే ఒక షార్ట్ వీడియో పెడతాను, చూడండి ఎలా ఉంది అనేది. మన బ్రాసో పాత మోడల్ని కొత్తగా అయితే ఇలా అయితే మార్చాను. ఇది పళ్ళు అనమాట. శారీ మొత్తం ఇలా ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.